మహాభారతం అధ్యాయం 71. ఎనిమిదో రోజు యుద్ధం. ఎనిమిదో రోజు ఉదయాన్నే భీష్ముడు తన సైన్యాన్ని కూర్మవ్యూహంగా అమర్చాడు. అది చూసిన యుధిష్ఠిరుడు దృష్టద్యుమ్నుడితో, అటు చూడు, శత్రువులు కూర్మవ్యూహం పన్నాడు. ఆ వ్యూహాన్ని ఛేదించే విధంగా మన సైన్యాన్ని నీవు ఏర్పాటు చేయాలి అన్నాడు. వెంటనే దృష్టిద్యుమ్నుడు ఆ పనిలో నిమగ్నమయ్యాడు. పాండవ సైన్యాన్ని త్రిశూలాకారంగా అమర్చాడు. ఒక చివర భీముడు, మరో చివర సాత్యకి, మధ్య భాగపు చివరిలో యుధిష్ఠిరుడు ఉన్నాడు. యుద్ధం మొదలైంది. భీముడు ధృతరాష్ట్రుని 8 మంది కుమారులను చంపాడు. ఆ దృశ్యం చూసిన దుర్యోధనుడు భయంతో కంపించిపోయాడు. కురుసభలో ద్రౌపది చేసిన పరాభవానికి ప్రతిగా భీముడు చేసిన ప్రతిజ్ఞ ఈరోజు నెరవేర్చాడని అందరూ అనుకున్నారు. ఈరోజు యుద్ధంలో తన కుమారుడు ఇరావస్తుడు చనిపోవడంతో అర్జునుడు విషాదంలో మునిగిపోయాడు. ఈ ఇరావస్తుడు అర్జునుడు నాగభార్యకు జన్మించినవాడు. ఇతడు కురుక్షేత్రంలో పాండవుల పక్షాన్ని యుద్ధంలో పాల్గొన్నాడు. ఇతడిని ఎదుర్కోవడానికి దుర్యోధనుడు తన స్నేహితుడు రాక్షసుడైన అలంబసును పంపాడు. ఈ ఇద్దరి యుద్ధంలో ఇరావస్తుడు చనిపోయాడు. ఈ వార్త విని అర్జునుడు తీవ్ర విచారగ్రస్తుడయ్యాడు. అర్జునుడు శ్రీకృష్ణుని ఉద్దేశించి, బరిప్రాణ విషాదాన్ని ఉభయపక్షాల వారు పొందుతున్నారు. ఆనాడు విదురుడు స్పష్టంగానే చెప్పారు, మనమంతా ఈ దుర్మార్గమైన మారణకాండని ఒకరిపై ఒకరు ఎందుకు చేస్తున్నాం? ఇంకా సంపద కొని తెప్పించుకోవడానికైనా ఈ చంపుకోవడం? ఈ చంపుకోవడం అయిన తర్వాత వారు కానీ మనం కానీ చివరికి ఏం కనుక్కుంటాం? యుధిష్ఠిరుడు దుర్యోధనుడికి శాంతి సందేశం పంపినాడు. తనకు 5 ఊళ్ళు మాత్రమే ఇచ్చి మిగతా రాజ్యమంతా నీవే అనుభవించమని, అలా చేస్తే యుద్ధమే ఉండదని ఎందుకు అలా చెప్పాలో నాకు ఇప్పుడు తెలుస్తున్నది. దుర్యోధనుడు తన మూర్ఖ బుద్ధితో 5 గ్రామాలను ఇవ్వనందువలే ఈ పాపాలన్నీ చేయవలసి వస్తుంది. ప్రజలంతా నన్ను పిరికివాడిగా, నెమ్మదిగా ఊరుకుండేవాడిగా తలను దించేస్తారేమో నేను ఈ యుద్ధంలో పాల్గొంటున్నాను. ఆ 5 గ్రామాలు ఇవ్వనందువలనే ఈ పాపాలన్నీ చేయవలసి వస్తుంది. ప్రజలంతా నన్ను పిరికివాడిగా, నెమ్మదిగా ఊరుకుండేవాడిగా తలసి నిందిస్తారనే నేను యుద్ధంలో పాల్గొంటున్నాను. మరణించిన యోధులను యుద్ధభూమిలో చూసినప్పుడల్లా భరించలేని బాధ కలుగుతుంది. నీచమైన పాపకార్యం చేయడానికి మనం ఎంత క్రూరం అవుతున్నాం అని వ్యధ చెందాడు అర్జునుడు.
ఇరావస్తుడు చనిపోవడం చూసిన ఘటోత్కచుడు పెద్దగా అరిచాడు. యుద్ధభూమి దద్దరిల్లేలా దీంతో అందరూ వణికిపోయారు. ఏం జరిగిందోనని ఘటోత్కచుడు తన సైన్యంతో కౌరవ సైన్యంపై కురికాడు. కౌరవ సైన్యం చెదిరిపోతుంది. ఇది చూసిన దుర్యోధనుడు ఘటోత్కచుడిని ఎదిరించాడు. వంగదేశపు రాజు దుర్యోధనుడికి సహాయంగా తన ఏనుగుల బలంతో వచ్చాడు. దుర్యోధనుడు ఘనమైన పోరాటాన్ని చేశాడు. ఘటోత్కచుడు సైన్యంలోని అనేక మంది వీరులను చంపాడు. ఘటోత్కచుడు దుర్యోధనుడికి మీదకు ఒక బల్లి విసిరాడు. అది దుర్యోధనుని చంపేదే కానీ సరిగ్గా అదే సమయానికి దుర్యోధనుడికి బల్యానికి మధ్య ఒక ఏనుగు వచ్చింది. ఆ ఏనుగు మరణించింది. దుర్యోధనుడు బ్రతికాడు. దుర్యోధనుడు ఈ విషయమే ద్రోణుడు ఆతురత చెంది తోడుగా అతడు తన గొప్ప సేనను పంపాడు. ఈ సేనలోని మహావీరులు ఘటోత్కచుడిని ఎదిరించారు. సమరం భీకరంగా సాగుతుంది. ఘటోత్కచుడి రక్షణార్థం యుధిష్ఠిరుడు భీముడి సమరానికి పంపాడు. యుద్ధం అరివేర భయంకరంగా సాగింది. దుర్యోధనుడి 10 మంది సోదరులు మరణించారు.